Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్నికల కమిషన్ వెబ్సైట్ భద్రతపై అనుమానాలు. బాబ్రీ మసీదు నిర్మాణం అపవిత్ర చర్య అని పేర్కొన్న మాజీ సీజేఐ చంద్రచూడ్. దిల్సుఖ్నగర్ జంట పేలుళ్ల దోషికి ఉరిశిక్ష అమలుపై Supreme Court stay. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీత. హైదరాబాద్లో భారీ వర్షం, సాధారణ జనజీవనం అస్తవ్యస్తం. నకిలీ లాగిన్లు, ఫోన్ నెంబర్లను ఉపయోగించి ఓటర్ జాబితాలోని ఓటర్లను తొలగించారని ఇటీవల లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించిన విషయం తెలిసిందే. దీంతో ఈసీ ప్రచురించిన ఓటర్ జాబితాపై పలు అనుమానాలు తలెత్తాయి. సాఫ్ట్వేర్ సాయంతో కేంద్రీకృత పద్ధతిలో ఓట్ల చోరీకి అవకాశం ఉందా అంటూ సందేహాలు బయలుదేరాయి. రాహుల్ గాంధీ ఆరోపణలకు ప్రతిస్పందిస్తూ ఎన్నికల కమిషన్ ఆసక్తికరంగా రెండు స్వరాలలో మాట్లాడింది. మొదట అది అతని ఆరోపణలను తప్పు, నిరాధారణమైనదని ఖండించినప్పటికీ మరో రోజు అది ఆలంద్, రాజూరా రెండింటిలోనూ పెద్ద సంఖ్యలో తొలగింపు, ఓట్ల చేర్పు దరఖాస్తుల వాస్తవికతపై అనుమానాలు, తర్వాత ఎఫ్ఐఆర్లు నమోదు చేశారని పేర్కొంటూ కాంగ్రెస్ నాయకుడి ఆరోపణలకు ఊతం ఇచ్చింది. దాదాపు ఒక వారం తర్వాత దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ECINet portal యాప్లో కొత్త ఈ సైన్ ఫీచర్ను విడుదల చేసింది. ఇది ఇప్పుడు చేర్పులు, తొలగింపుల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ధృవీకరణగా ఆధార్ లింక్ చేసిన ఫోన్ నెంబర్లను ఉపయోగిస్తుందని the Indian express నివేదించింది. అయితే ఎన్నికల కమిషన్ కేంద్రీకృత వ్యవస్థలను ఉపయోగించి ఓటర్ల జాబితాలను ట్యాంపరింగ్ చేస్తున్నారనే ఇటీవల ఆరోపణలను పరిష్కరించడానికి ఇలా జరిగిందా లేదా అనే దాని గురించి ఎటువంటి ప్రస్తావన చేయలేదు. గత వారం జరిగిన విలేకరుల సమావేశంలో సోనియా గాంధీ మాట్లాడుతూ ఎవరో ఆటోమేటెడ్ ప్రోగ్రాం నిర్వహించారని ఆరోపించారు. దీని తర్వాత కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గంలో దాదాపు ఆరు వేల పద్దెనిమిది ఓట్లను రాష్ట్రం వెలుపల మొబైల్ నంబర్లను ఉపయోగించి కాంగ్రెస్ గెలిచిన బూతులను లక్ష్యంగా చేసుకుని ఓటర్లను తొలగించారు. వారి బూతులలో సీరియల్ నెంబర్ వన్ నెంబర్ ఉన్న ఓటర్ల తొలగింపుల కోసం ఈ దరఖాస్తులను దాఖలు చేయడానికి ఒక సాఫ్ట్వేర్ వాడారని ఆమె పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిది నుండి ఈరోనెట్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఈరోలకు కేంద్రీకృత పోర్టల్గా పనిచేస్తుంది. దీనికి ముందు ప్రతి రాష్ట్రానికి E R M S electoral roll management system పేరిట సొంత వ్యవస్థ ఉండేది. అయితే ఈ సంవత్సరం ప్రారంభంలో ఎన్నికల కమిషన్ ఈసీఐ నెట్ అనే ఒక పోర్టల్ యాప్ను ప్రారంభించింది. ఇది ఈరోనెట్తో సహా ఓటర్లు, అధికారుల కోసం దాదాపు నలభై పాత యాప్లు, పోర్టళ్లను ఏకీకృతం చేస్తుంది. ఈ మేరకు డిజిటల్ హక్కుల కార్యకర్త, పరిశోధకుడు శ్రీనివాస్ కోడలి మాట్లాడుతూ ఈ సాఫ్ట్వేర్ వ్యవస్థలు నిర్ణయాధికారం దిశగా మద్దతు వ్యవస్థలుగా పనిచేస్తాయని, నకిలీలను, మరణించిన వ్యక్తులను సూచిస్తాయనేది ఆలోచన. అయితే అటువంటి వ్యవస్థలను తారుమారు చేయవచ్చు అనడానికి తగినంత ఆధారాలు ఉన్నాయని ఆయన అన్నారు.
సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన అయోధ్య తీర్పుకు విరుద్ధంగా భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ న్యూస్ లాండ్రీకి వెబ్ పోర్టల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో బాబ్రీ మసీదు నిర్మాణం ఒక ప్రాథమిక అపవిత్ర చర్య అని పేర్కొనడం కొత్త వివాదానికి దారితీసింది. మాజీ సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ రెండు వేల పంతొమ్మిది నవంబర్లో అయోధ్యలోని వివాదాస్పద స్థలంలో రామమందిరం నిర్మించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అప్పటి సీజేఐ రంజన్ గోగాయ్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల ధర్మస్థానంలో సభ్యుడు కూడా కావడం గమనార్హం. అయితే తీర్పులో భారత పురావస్తు సర్వే సంస్థ ఏఎస్ఐ తన నివేదికలో మసీదు కింద ఒక నిర్మాణం ఉందని పేర్కొన్నప్పటికీ బాబ్రీ మసీదు నిర్మించడానికి ఆ నిర్మాణాన్ని కూల్చివేసినట్లు ఎటువంటి ఆధారాలు లేవని, అంతర్లీన నిర్మాణానికి మసీదుకు మధ్య అనేక శతాబ్దాల అంతరం ఉందని ధర్మస్థానం నొక్కి చెప్పింది. అయితే ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రచురితమైన న్యూస్ ల్యాండ్రీ ఇంటర్వ్యూలో చంద్రచూడ్ మాట్లాడుతూ పురావస్తు తవ్వకం నుండి తగిన ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు పురావస్తు తవ్వకం ఆధారాల విలువ ఏమిటి అనేది వేరే సమస్య. నేను నిజంగా చెప్పాలనుకుంటున్నది ఇదే. పురావస్తు నివేదిక రూపంలో ఆధారాలు ఉన్నాయి. న్యూస్ లాండ్రీ ఇంటర్వ్యూలో మరో ప్రశ్నకు మాజీ సీజేఐ వివాదాస్పద ప్రతిస్పందన ఏమిటంటే, మసీదు లోపలి ప్రాంగణంలో విగ్రహాలు పెట్టడం ద్వారా హిందువులు కూడా మసీదును అపవిత్రం చేయడం వంటి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడడం వల్ల వివాదం ఏర్పడింది. ముస్లింలు బయట ప్రాంగణంలో అలా చేయలేదు, వారు దానిని వ్యతిరేకించలేదు. లోపలి ప్రాంగణాన్ని హిందువులు అపవిత్రం చేస్తున్నారని మీరు చెప్పినప్పుడు మసీదు నిర్మాణం అనే అపవిత్ర చర్య ఏమిటి? జరిగినదంతా మీరు మర్చిపోతారా? చరిత్రలో ఏమి జరిగిందో మనం మర్చిపోతామా అని చంద్రచూడ్ బదులిచ్చారు. మసీదు కింద పన్నెండవ శతాబ్దపు హిందూ మూలాల నిర్మాణాలు ఉన్నాయన్న ఏఎస్ఐ నివేదికను ఉటంకిస్తూ దాన్ని చారిత్రక సాక్ష్యంగా అంగీకరించి కళ్ళు ఎలా మూసుకోగలరు అని ఆయన అన్నారు. మసీదు కూల్చివేతను ఇది సమర్థిస్తుందని చంద్రచూడ్ను అడగ్గా ఖచ్చితంగా కాదు అని ఆయన సమాధానమిచ్చారు. అయితే చంద్రచూడ్ న్యూస్ లాండ్రీకి చెప్పిన దానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పు ఏఎస్ఐ నివేదిక చట్టం ఆధారంగా ఎందుకు ఉండకూడదో స్పష్టంగా పేర్కొంది. ఏఎస్ఐ వెలుగులోకి తెచ్చిన పురావస్తు ఆధారాలతో టైటిల్ను నిర్ధారించలేం. ప్రాథమిక నిర్మాణం ప్రారంభమైన పన్నెండవ శతాబ్దానికి మసీదు నిర్మాణం జరిగిన పదహారవ శతాబ్దానికి మధ్య నాలుగు శతాబ్దాల అంతరం ఉంది. మానవ చరిత్ర గమనానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు నమోదు చేయలేదు. ఈ సందర్భంలో మసీదు నిర్మించడానికి ముందుగా ఉన్న నిర్మాణాన్ని కూల్చివేశారా అనే దానిపై ఎటువంటి ఆధారాలు అందుబాటులో లేవని సుప్రీంకోర్టు తీర్పు పేర్కొంది. పన్నెండేళ్ల క్రితం రెండు వేల పదమూడు దిల్సుఖ్ నగర్ జంట బాంబు పేలుళ్ల కేసుల్లో దోషి అసదుల్లా అఖ్తర్ ఉరిశిక్షను సుప్రీంకోర్టు నిలిపివేసింది. ఈ పేలుళ్లలో పద్దెనిమిది మంది మరణించగా నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. రెండు వేల పదహారులో ప్రత్యేక ఎన్ఐఏ కోర్టు అఖ్తర్కు మరణశిక్ష విధించగా ఈ ఏడాది ఏప్రిల్ ఎనిమిదిన తెలంగాణ హైకోర్టు అతడి శిక్షను ధృవీకరించింది. హైకోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ ఆయన సెప్టెంబర్ ఇరవైన సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V అంజారియలతో కూడిన ముగ్గురు న్యాయమూర్తుల ధర్మాసనం నిన్న ఈ కేసును విచారించింది. దోషి తరపు న్యాయవాది ఎస్ఎల్పీలో డెబ్బై ఐదు రోజుల సమయం కోరారు. విచారణ సందర్భంగా అఖ్తర్ తరఫు న్యాయవాది సీమా మిశ్రా మాట్లాడుతూ అతను ప్రస్తుతం ఢిల్లీలోని మండోలి జైల్లో ఉన్నాడని తెలిపారు. సంబంధిత జైలు అధికారులకు ఏవైనా ఆదేశాలు తెలియజేయాలని కోరారు. ఎస్ఎల్పీ దాఖలు చేయడంలో డెబ్బై ఐదు రోజుల ఆలస్యం అయినందుకు ఆమె క్షమాపణ కోరింది. దాన్ని కోర్టు అంగీకరించింది. మరణశిక్ష అమలును నిలిపివేయడమే కాకుండా ట్రయల్ కోర్టు, హైకోర్టు రెండింటి నుండి అసలు రికార్డులను పొందాలని కూడా బెంచ్ ఆదేశించింది. ఈ రికార్డుల అనువాద కాపీలను సంబంధిత న్యాయవాదులందరికీ అందించాలని రిజిస్ట్రీని కోరింది. జైలులో అఖ్తర్ ప్రవర్తనను వివరంగా సమీక్షించాలని కూడా న్యాయమూర్తులు ఆదేశించారు. కాగా దోషి ప్రవర్తనను పర్యవేక్షిస్తున్న ప్రొబేషన్ అధికారి జైలు లోపల అతని కార్యకలాపాలు, ప్రవర్తనపై జైలు సూపరింటెండెంట్ అతని మానసిక ఆరోగ్య పరిస్థితిని అంచనా వేయడంపై ఎనిమిది వారాలలోపు మూడు నివేదికలను సమర్పించాలని వారు కోరారు. ఈ ఆదేశాలను వెంటనే ఢిల్లీ ప్రభుత్వ స్టాండింగ్ కౌన్సిల్కు పంపాలని, జైలు అధికారులు వాటిని స్వీకరించి తదనుగుణంగా చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు తన రిజిస్ట్రీని ఆదేశించింది. కాగా ఈ కేసును పన్నెండు వారాల తర్వాత విచారించనున్నారు. ఆ సమయానికి అన్ని రికార్డులు, నివేదికలను కోర్టు ముందు ఉంచాలి. అఖ్తర్ న్యాయ బృందాన్ని కూడా రెండు వారాల్లోపు దాఖలు చేసిన పిటిషన్లోని లోపాలను సరిదిద్దాలని కోరింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన హైదరాబాద్ను కుదిపివేసిన దిల్సుఖ్ నగర్ పేలుల్లో ఇటీవల చరిత్రలో నగరంలో జరిగిన అత్యంత వినాశకరమైనటువంటి ఉగ్రవాద దాడులలో ఒకటిగా మిగిలిపోయాయి. జాతీయ దర్యాప్తు సంస్థ సమర్పించిన ఆధారాల ఆధారంగా ప్రత్యేక కోర్టు రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడున అఖ్తర్కు మరణశిక్ష విధించింది. ఈ సంవత్సరం ప్రారంభంలో తెలంగాణ హైకోర్టు ఆ తీర్పును సమర్థించింది. ఇది సుప్రీంకోర్టు ముందు ప్రస్తుత అప్పీల్కు దారితీసింది. జూబ్లీహిల్స్లో జరగనున్న ఉప ఎన్నికకు దివంగత ఎమ్మెల్యే భార్య మాగంటి సునీతను బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించారు. ఈ సంవత్సరం ప్రారంభంలో ఎమ్మెల్యే మరణం కారణంగా మాగంటి కుటుంబానికి లభించే సానుభూతిని ప్రధాన ప్రతిపక్ష పార్టీ సద్వినియోగం చేసుకోవాలనే వ్యూహంలో భాగంగా ఎమ్మెల్యే కుటుంబ సభ్యులనే అభ్యర్థిగా ఎంపిక చేసింది. మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పార్టీలో సీనియర్ నేతగా నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన గోపీనాథ్ కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకత్వం నిర్ణయించింది. అయితే ఇప్పటి వరకు అధికార కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని ప్రకటించలేదు. కానీ స్థానిక నాయకుడు నవీన్ యాదవ్, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి టికెట్ కోసం పోటీలో ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తేదీని అధికారికంగా ప్రకటించినప్పటికీ భారత ఎన్నికల సంఘం వచ్చే నెల లేదా మరో నెలలో నిర్వహించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతంలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇది రాజధానిలో బీఆర్ఎస్ ఇప్పటికీ ప్రజాదరణ ఉందని సూచిస్తుంది. కాగా జూబ్లీహిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని అధికార పార్టీ ఇప్పుడు చూస్తుంది. తద్వారా రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు కూడా బలపడడానికి సహాయపడుతుంది. ఈ స్థానాన్ని నియోజకవర్గం నుండి స్థానిక వ్యక్తికి ఇస్తామని నవీన్ యాదవ్, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి బలమైన అభ్యర్థులుగా ఎదిగారని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సీనియర్ ఒకరు తెలిపారు. ఫిరోజ్ ఖాన్ కూడా ఒక ఎంపీ కావచ్చునని కొన్ని ఊహాగానాలు ఉన్నప్పటికీ ఆయన అభ్యర్థిత్వం తెలంగాణలో అధికార కాంగ్రెస్కు మద్దతు ఇవ్వబోతున్న ఆల్ ఇండియా మజ్లిస్ ఏ ఇత్తెహదుల్ ముస్లిమీన్ అనుకూలంగా లేదు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో నాంపల్లి స్థానంలో ఫిరోజ్ ఖాన్ ఏఐఎంఐఎం అభ్యర్థి మజీద్ హుస్సేన్ చేతిలో కేవలం రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. రాబోయే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి నుండి కైవసం చేసుకోవాలని చూస్తున్న అధికార కాంగ్రెస్కు ఈ ఉప ఎన్నిక ఒక సవాల్గా మారనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా ఉన్నప్పటికీ పార్టీ ప్రస్తుతం అంతర్గత తిరుగుబాటుతో దెబ్బతింది. బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు కుమార్తె మాజీ ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, సంతోష్లను విమర్శించినందుకు సెప్టెంబర్ రెండున పార్టీ నుండి సస్పెండ్ చేశారు. గోపీనాథ్ మరణం తర్వాత కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లు తెరపైకి రావడం ప్రారంభించాయి. గోపీనాథ్పై పోటీ చేసి విఫలమైన మాజీ భారత క్రికెటర్ మహమ్మద్ అజారుద్దీన్ కూడా ఉన్నారు. టికెట్ ఇచ్చిన తర్వాత తలెత్తే సమస్యలను నివారించడానికి కాంగ్రెస్ హైకమాండ్ అజారుద్దీన్ను గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీగా నామినేట్ చేసింది. దీనివలన బలమైన అభ్యర్థి అభ్యర్థిత్వానికి మార్గం సుగమం అయింది.
రాష్ట్ర రాజధాని నగరంలో హైదరాబాద్లో నిన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. అల్పపీడనం కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నగర రోడ్లు చెరువులుగా మారాయి. ముఖ్యంగా యూసుఫ్గూడలోని అనేక కాలనీలను వరద నీరు ముంచెత్తింది. దీంతో వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. నగరంలోని వివిధ ప్రాంతాలలో ట్రాఫిక్ జామ్లు సంభవించాయి. దీనివల్ల ప్రయాణికులకు ఇక్కట్లు తప్పలేదు. జనజీవనం స్తంభించిపోయింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, సికింద్రాబాద్, ఎల్బీ నగర్ వంటి ప్రధాన ప్రాంతాల్లో రోడ్లపై నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కోటి, మొజంజాయి మార్కెట్ పరిసరాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్ మహానగరంలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. సిటీ వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల పాటు వర్షం కొనసాగే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను అలర్ట్ చేశారు. నగరంలో వరదలు వచ్చే అవకాశం ఉన్న ప్రాంతాల్లో G H M C, HYDRAA, N D R F, S D R F teams high అలర్ట్లో ఉండాలని ఆదేశించారు. అవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని భారత వాతావరణ శాఖ అధికారులు ప్రజల్ని హెచ్చరించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.